సువాసిని సువాసిని యక్షన ప్రీత ఆవిడ సువాసిని ఆవిడికి ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి అందుకే ఉపాసనలో అమ్మవారిని ఎక్కువ చేసి అయ్యవారిని తక్కువ చేస్తే ఆవిడకి అసహ్యం ఆవిడికి ఎప్పుడు అయ్యవారి యొక్క స్తోత్రం చేసి అమ్మవారి స్తోత్రం చేస్తే అమ్మవారి ప్రీతి పొందుతుంది అందుకే సౌందర్య లహరికి ముందు శివానంద శివానందలహరి సౌందర్య లహరి కలుగుతారు అందుకని సోమవారం నాడు సోమ అంటే స ఉమ ఉమతో కలిసినటువంటి సాంబ్రస రోజేటువంటి రోజు అందుకని సోమవారం నాడు ఉదయం ఇక్కడ లోపల ఉన్నటువంటి పెద్ద హాల్లో అమ్మవారి యొక్క మూర్తిని అంటే సాక్షాత్ అమ్మవారు వస్తారు ఆ రోజున వచ్చి ఉదయం ఎనిమిది అయ్యేటప్పటికి కూర్చుంటారు ఎవరెవరు ఎనిమిది గంటలకి సువాసినులు పురుషులు ఎవరైనా మేము చదువుతామండి అని ఉత్సాహం ఉన్నవాళ్లు వస్తే ఆ రోజున మీరు చెయ్యవలసింది ఒక్కటే ఆవిడ నామపారాయణ ప్రీత ఏం అత్తహాసపు పూజ అక్కర్లేదు మీరు పరమ పవిత్రంగా నామాలు చెప్తే చాలా ఆవిడ పొంగిపోతుంది అందుకని ఆ రోజున ఏం చేస్తున్నామంటే ఎనిమిది గంటల కల్లా ఎంతమంది వస్తే ఒకవేళ పురుషులు ఆ నామం చెప్పాలి అనుకుంటే పైన చొక్కా బనీను తీసేస్తే మాత్రమే మేము చొక్కా బనీను తీయలేమండి మాకు అది ఆనందం అనుకున్న వాళ్ళ విషయంలో మేమేమనం దాని గురించి ఏమీ ఇబ్బంది లేదు మీరు వేసుకోండి చెప్పడానికి మాత్రం వీల్లేదు సొక్కా బనీలు తీసి వీలైతే ఒక తెల్లటి లుంగీలా కట్టుకోండి పోని పంచెలా కట్టుకోవడం చేత కాకపోతే లుంగీలా కట్టుకోండి ఇంత చైతన్యం ఇచ్చి మన కోసం ఇంత తాపత్రయపడే అమ్మ దగ్గర అమ్మా అని వెయ్యి మాటలు పిలవడానికి ఒక్క రోజున మన మీద చొక్కా తీసేసి ఉత్తరీయం వేసుకొని ఒక తెల్లటి లుంగీ పంచె కట్టుకుని అక్కడ అద్భుతంగా వేద పండితులు వచ్చి అమ్మవారికి ఆవాహన చేసి పూజ చేసి మూడు నాలుగు వేల సింహాచల సంపంగి పుష్పాలు విశాఖపట్నం నుంచి తెప్పిస్తున్నారు బుట్టలు అవన్నీ అమ్మవారికి మీ అందరూ నేను అక్కడ వేదిక మీద కూర్చుని ఓం శ్రీమాత్రే నమ అంటాం మీ అందరూ శ్రీమాత్రే నమ అంటారు మీరు అన్నప్పుడు సంపంగి పూలు అమ్మవారి పాదాల మీద పడతాయి ఇదంతా అయిన తర్వాత ఓం యతో దొ నవా తనపరుషబథ దుర్గా నిమిష్వా నావే వసింధుం ధురితాప్యగ్రిహి తామద్నివన్నాం తపతాజ్వలం తీం వైగోచనీంకర్మ ఫలేష జుట్టా అని ఆ దుర్గా సూక్తంతో మంత్రపుష్పం పూర్తి చేస్తే ఇక్కడ మంగళ వాయిద్యాల సెక్ట్ పైనుంది కాబట్టి ఒక్కసారి మోగుతుంది అన్ని దేవాలయాల్లో నిరాజన ఇస్తారు ఇచ్చి ఆ రోజు అమ్మవారి పాదముల మీద పడినటువంటి సంపంగి పూలు సంపంగి పువ్వుతో అమ్మవారికి పూజ చేస్తే గొప్పతనం ఏమిటో రేపటి ఉపన్యాసంలో చెప్తాను కబరిబంధం గురించి ఆ సంపంగి పూలు అమ్మవారి పాదముల మీద పడ్డ పువ్వులు తీసి సువాసినులందరికీ ప్రసాదంగా ఇచ్చేస్తారు అవి మీరు కబరీబంధం మీ యొక్క జటలో ధరించి చక్కగా ఇంటికి వెళ్ళవచ్చు ప్రసాదం అమ్మవారికి వస్త్రాలు పాప గోపాలకృష్ణ గారు ఇంతమంది వస్తున్నారండి వీళ్ళందరూ కూడా పూజ చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలని వారు తాపత్రయపడి ఇవన్నీ ఏర్పాటు చేశారు అందుకని స్వామివారం నాడు మీలో ఆసక్తి కలిగిన వారు ఎనిమిది దాటిన తర్వాత వచ్చిన వారు మాత్రం చూడడానికి కూర్చోండి పూజలో నామాలు చెప్పడానికి వద్దు ఎనిమిది లోపల రాగలిగితే ఎంతమంది అకామిడేట్ అయితే అంతమంది లోపల కూర్చుని మనం చేద్దాం ఎందుకని చైతన్య కుసుమ ప్రియా మీరు వచ్చేటప్పుడు మీకు తోచినది చక్కగా అరవిరిచిన పూలు ఆ రోజు పూసినటువంటి పూలు చక్కగా చైతన్యవంతంగా ఉన్నటువంటి పూలు రెండు పూలో మూడు పూలో ఎన్ని పూలు వీలైతే అన్ని పువ్వులు పట్టకండి ఆ పువ్వులు అక్కడ ఇచ్చేస్తే పావుతో ఎనిమిది అయ్యేటప్పటికి పువ్వులు ఇచ్చేయడం అయిపోవాలి చక్కగా పూజ చూసి అందరూ మళ్ళీ ఆ పువ్వులు ప్రసాదంగా తీసుకుని వెడిదొరగాలి ఎందుకని ఏర్పాటు చేశారు ఇవన్నీ ఏదో శ్లోకం చెప్పుకోవడం కాదు ఆ శ్లోకం చెప్పుకున్నప్పుడు ఆ ఆనందాన్ని కూడా అనుభవింపచేసి అమ్మవారి అనుగ్రహం ప్రసరింప ప్రసరింపచేయాలి అని వారికి ఆ భావన అమ్మవారు కల్పించింది అందుచేత జడా చైతన్యకరం దృతి దరిద్రామణి గుణనికా దరిద్రులైన వారు ఉంటారు ఏమండి అవిద్య నిజమే మోక్షాన్ని పొందాలి కానీ వాటి సంగతి అలా ఉంచండి మాకు ఈ జన్మలో ఇప్పుడు కోరికలు తీరలేదు మరి సంసారంలో ఉన్నాం కదా మాకు దరిద్రం ఉంది డబ్బు లేదు బాధలు పడుతున్నాం ఎన్నో కష్టాల్లో ఉన్నాం మా కష్టాలు ఎలా తీరుతాయి అంటే శంకరులు దానికి మార్గం చెప్తున్నారు జడానాం చైతన్య చింతామణి గుణనికా అన్నవారట దరిద్రులైనటువంటి వారు కోరికతో వెళ్లి ఇలా అమ్మవారి పాదముల దగ్గర ఒక్కసారి నమస్కారం చేసే ఆవిడ పాదములకు పట్టిన పరాగములో ఒక ధూళికణం వచ్చి మీద పడితేట వాడి మెళ్ళో చింతామణి మాల పడిపోయినట్టే ఎందుకని ఆ ధూళి కణం చింతామణుల యొక్క మాలతో సమా ఒక్క చింతామణి ఉంటేనే చాలా గొప్ప ఎందుకని మనకి కోరికలు తీర్చగలిగినటువంటివి మూడు ఉంటాయి కామధేనువు కల్పవృక్షము చింతామణి ఇందులో కామధేనువు చాలా గొప్పది కల్పవృక్షములు కల్పవృక్షం అంటే సాధారణంగా మనం దేవతల దగ్గర ఉంటుంది అని అనుకుంటాం కల్పవృక్షములు మళ్ళీ ఐదుగా ఉంటాయి ఒకటి కల్పవృక్షము రెండు మందారము మూడు పారిజాతము నాలుగు ఆ ఉన్న వాటిల్లో పారిజాతము సంతానము హరిచందనము అనే ఐదు చెట్లు ఈ ఐదు చెట్లు కల్పవృక్షాలే ఈ ఐదు చెట్లు కూడా దేవతా వృక్షాలు ఇవి కోరికలు తీర్చేటటువంటి చెట్లు ఈ చెట్లు మీరు వెళ్లి ప్రార్థన చేస్తే అవి తమ చేతులలా ఉండేటటువంటి చిగురుటాకుల దగ్గర మీ కోరిక తీర్చగలిగినటువంటి ఫలితాన్ని మీకు అందిస్తాయి ఇంకా చింతామణికున్న బపతనం ఏమిటో తెలుసా అండి అసలు అమ్మ చింతామణి ఎలా వచ్చిందంటారో తెలుసా కొంతమంది అమ్మవారు ఉన్నటువంటి ఇంట్లో అమ్మవారిని తలుచుకుంటే కోరిక తీరుతుంది ఆవిడ పాదములను స్మరిస్తే అటువంటి తల్లి ఆ ఇంట్లో ఉండడం వల్ల ఆ ఇంటి ఇటగలకే ఆ గుణం వచ్చింది అందుకని చింతామణి పాణిగ్రాహి అని పేరు పరమశివుడికి ఓ పెద్ద చింతామణి చింతామణి అంటే ఏమిటి మీరు నోరు విప్పి చెప్పక్కర్లేదు కల్పవృక్షం దగ్గరికి వెడితే మీరు నోరు విప్పి చెప్పాలి చింతామణి దగ్గరికి వెడితే మీరు నోరు విప్పి చెప్పక్కర్లా లోపల చింపిస్తారు మనస్సు చేత